Tirupati నుంచి షిర్డీకి స్పెషల్ ట్రైన్ బుక్ చేసుకుని చంద్రగిరి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో షిర్డీకి సాయిబాబా దర్శనం నిమిత్తం అందరూ బయలుదేరారు. చంద్రగిరి నియోజకవర్గంలోని కార్యకర్తలకు, నాయకులకు ఉచిత ప్రయాణం, వసతి, భోజన సౌకర్యంతో పాటు అన్ని సౌకర్యాలను చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తన సొంత ఖర్చులతో ఈ తీర్థయాత్రకు పయనమయ్యారు. మామూలుగానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నియోజకవర్గంలో గతంలో వినాయక చవితికి వినాయక విగ్రహాలు, దీపావళికి టపాకాయలు, స్వీట్లు, సంక్రాంతి పండగకు మహిళలకు చీరలు, పురుషులకు ప్యాంట్లు, షర్ట్లు, గోడ గడియారాలు ఉచితంగా నియోజకవర్గమంతా పంచేవారు. ఇప్పుడు నియోజకవర్గ ప్రజలను షిర్డీ యాత్రకు సొంత ఖర్చులతో తీసుకెళ్లడంపై పలువురు అభినందనలు తెలుపుతున్నారు.
కార్యకర్త లీడర్లు అందరితో కలిసి షిరిడి ప్రోగ్రాం అనేది ఒక ఆనవాయితీగా చాలా ఏళ్ళగా చాలా ఏళ్ళగా జరుగుతున్న కార్యక్రమం. అందులో భాగంగా ఈరోజు కూడా మా క్యాడర్, మా లీడర్లందరితో కూడా ఒక మూడు రోజులు వారందరూ కలిసికట్టుగా అందరూ ఒక కుటుంబ సభ్యులాగా భావించి ఈ విధంగా ఒక ప్రోగ్రాంకి వెళ్ళడం జరుగుతూ ఉంది. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒక పిలుపు పిలిస్తే సుమారు పదహారు వందల మంది ట్రైన్ కెపాసిటీ అయితే సుమారు పద్దెనిమిది వందల రెండు వందల మంది ఎక్కువ మంది కూడా వచ్చి రావడం జరిగింది. ఇంతమందితో కలిసికట్టుగా ఈ రోజు మార్నింగ్ లెవెన్కి బయలుదేరితే రేపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ అక్కడ చేరుతాము. అక్కడి నుంచి వన్ డే దర్శనం అయితే తర్వాత ఆ రోజు next day morning eleven o'clock బయలుదేరితే ఫ్రైడే మార్నింగ్ అంతా రావడం జరుగుతుంది. మొత్తం మూడు రోజుల ట్రిప్కి సుమారు పద్దెనిమిది వందల మంది చంద్రగిరి కాన్స్టిట్యున్సీ నుంచి మా క్యాడరు, మా లీడర్లు అందరూ కూడా రావడం నిజంగా చాలా సంతోషదాయకం.
నుంచి కూడా సంవత్సరానికి ఒక్కసారి పార్టీ ప్రజాప్రతినిధులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ ముఖ్య నాయకులు, పార్టీ ముఖ్య కార్యకర్తలు సంవత్సరానికి ఒక్కసారి ఏదో ఒక ఆధ్యాత్మిక క్షేత్రానికి వెళ్ళడం, భగవంతుని దర్శించుకోవడం, అందరం ఒక కుటుంబంలా కలిసి ఉండడం, ఒక వసుదైక కుటుంబంలాగా కలిసి నడవడం ఆనవాయితీగా వస్తుంది. ఆ ఆనవాయితీలో భాగంగా ఈరోజు చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్యులందరం కూడా, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈ సంవత్సరం షిరిడీకి వెళ్ళొద్దామని నిర్ణయం తీసుకొని అందరం కూడా షిరిడీకి అందరం కలిసి ఒక కుటుంబంలాగా షిరిడీకి వెళ్తున్నాం.